హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. ఈరోజు నేను బ్లౌజ్కి హ్యాండ్స్ ఎలా పొడవు అడ్జస్ట్ చేసుకోవాలో చూపిస్తానండి. నేను జాయింట్లు వేసుకున్నాక నేను క్రాస్ అయితే తీసేసానండి. నాకు హ్యాండ్ పొడవు ఇప్పుడు 9.5 కావాలండి. 9.5కి లైనింగ్ సరిపోలేదు, కానీ బ్లౌజ్ పీస్ అయితే కొంచెం పొడవు ఉంది. ఎలా పొడవు అడ్జస్ట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ పీస్ పొడవు ఉంది కాబట్టి కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి ఫోల్డింగ్ చేసేసుకొని లైనింగ్ మీదకి ఖర్చు వార వచ్చేటట్టు పెట్టేసుకొని కుట్టేసుకోవాలండి. పట్టీవి నీట్గా ఇట్లా కుట్టుకునేటప్పుడు దారం మనకి సేమ్ కలర్ మ్యాచింగ్ ఉండాలండి. ఇంచుమించు మ్యాచింగ్ అయ్యేది ఉంటే కనిపించిద్దండి. అట్లా కాకుండా కలర్ మ్యాచింగ్ సేమ్ ఉంటే మనకి కనిపించదు, నీట్గా కూడా ఉండిద్దండి. పట్టి పెట్టుకున్నట్టు కూడా అనిపించదండి. ఇట్లా తర్వాత పై కుట్టేసేసుకుని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకుంటే హ్యాండ్ అనేది నీట్గా వచ్చింది. ఇట్లా పొడవు సరిపోనప్పుడు మనకి ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి.